హలో అండి, ఈరోజు ఏ వంట వీడియోతో రాలేదు మీ ముందుకు. ఓన్లీ మీకు ఒక మంచి టిప్ చూపెడదామని వచ్చాను. ఫంక్షన్స్ జరిగినప్పుడు, పూజలు జరిగినప్పుడు మనకి చాలా టెంకాయలు ఉంటాయి, కొబ్బరికాయలు ఇంట్లో. మనం వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అయినా సరే వాటిపైన ఫంగస్ కొంచెం ఎల్లోగా ఫామ్ అయిపోయి త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా ఎక్కువ కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఫ్రెష్గా ఎక్కువ కాలం నిల్వ ఉండే విధంగా మీకు చూపెడతాను. ఇప్పుడు నేను డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసేసాను. నైఫ్తో జస్ట్ ఇలా ఎడ్జెస్ అనగానే చిప్ప కొబ్బరి వేరే నీట్గా వచ్చేస్తుంది. అలా రాకపోతే జస్ట్ ఒక 3 మినిట్స్ స్టవ్ మీద హీట్ చేయండి చిప్పని. ఆ తర్వాత జస్ట్ ఇలా ట్యాప్ చేయగానే చిప్ప వేరవుతుంది. ఇలా ఈజీగా చిప్ప నుండి కొబ్బరి వేరు చేసుకోవచ్చు. మన లేడీస్కి పెద్ద టాస్క్ కదా, కొబ్బరి తీయాలంటే చాకుతో చాలా టైం పడుతుంది. ఇలా చేశారనుకోండి మీరు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఊడొచ్చేసిందో. చాలామంది కొబ్బరి తినాలంటే మాకు పడదు, నంజు అది ఇదని అంటారు, పడదనుకుంటారు. బట్ పైనున్న బ్రౌన్ కలర్ పార్ట్ని రిమూవ్ చేశారనుకోండి ఎవరికైనా కొబ్బరి పడుతుంది, హ్యాపీగా తినొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. ఇలా పీలర్తో కానీ చాకుతో కానీ పైనున్న బ్రౌన్ కలర్ పార్ట్ని రిమూవ్ చేయండి. ఇలా అన్ని చిప్పలకి పైన ఉన్నవన్నీ రిమూవ్ చేశాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఏం వాటర్ అనేది యాడ్ చేయొద్దు ఇందులో. జస్ట్ డైరెక్ట్గా ముక్కల్ని మిక్సీ చేసేసుకుంటే ఇలా పౌడర్ లాగా కొంచెమే తేమ ఉంటుంది. ఇలా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి 6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. కొబ్బరి ఏమాత్రం టేస్ట్ కానీ చూడడానికి కానీ ఏం చేంజ్ అవ్వదు, ఫ్రెష్గా కనిపిస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి స్టోరేజ్ కంటైనర్ తీసేసుకొని మనం మిక్సీ చేసుకున్న కొబ్బరిని ఇందులో వేసేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటి స్టోరేజ్ కంటైనర్ రౌండ్ ఉన్నా ఇలాంటి బాక్సెస్ ఉన్నా కూడా ఇలా మిక్సీ చేసేసుకున్న కొబ్బరిని మొత్తాన్ని వేసేసుకొని ఇలా ఈవెన్గా మొత్తాన్ని అలా ప్రెస్ చేస్తూ నీట్గా మొత్తాన్ని వేసేసుకోవాలి. దానిలో ట్రేలో వేసేసుకొని ఒక చాక్ తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇది మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే ముందే ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా పీసెస్ కట్ చేసేసి దీన్ని డీప్లో పెట్టాలి. అప్పుడు అది గట్టిగా అయిపోయి మనకు కావాల్సినప్పుడు క్యూబ్స్ లాగా ఒక్కొక్క క్యూబ్ తీసుకొని వాడుకోవచ్చు. మనకి ఎన్ని క్యూబ్స్ కావాలంటే అన్ని క్యూబ్స్ అలా. అలాగే మనకి ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా, దానిలో కూడా ఇలానే కొబ్బరిని ఇన్సర్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎన్ని క్యూబ్స్ కావాలంటే అలా డైరెక్ట్గా తీసేసుకొని యూస్ చేసుకోవచ్చు.
ఈ ప్రాసెస్లో పచ్చి కొబ్బరిని స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం యూస్ చేసే వంటల్లో కానీ స్వీట్స్లో కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, ఏం చేంజ్ అవ్వదు, ఫ్రెష్ coconut లాగానే ఉంటుంది. చూడండి క్యూబ్స్ ఎలా ఉన్నాయో. మీకు ఎన్ని క్యూబ్స్ కావాలంటే అన్ని క్యూబ్స్ తీసేసుకొని వాడేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి, మనం మిక్సీ చేసుకున్న ఆ పచ్చి కొబ్బరిని ఎండు కొబ్బరి పొడిగా ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని మిక్సీ చేసుకున్న కొబ్బరిని మొత్తాన్ని వేసేసుకొని సిమ్లోనే జరగాలి ఈ ప్రాసెస్ మొత్తం. ఇందులో లైట్గా తేమ ఉంటుంది కదా, ఆ తేమ మొత్తం పోయి పొడి పొడిగా అవ్వాలి. స్టవ్ని హైలో పెట్టకండి, వెంటనే కొబ్బరి మాడిపోతుంది. అందులో ఉన్న తేమ మొత్తం అలానే ఉండి త్వరగా పాడైపోతుంది. అందుకనే సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ అది మొత్తం డ్రై అయిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అంతే. చూడండి, ఇది పర్ఫెక్ట్గా ఎండు కొబ్బరి పొడి ఎలా మనం మార్కెట్లో తెచ్చుకుంటామో సూపర్ మార్కెట్లో అలా తయారవుతుంది. బట్ దానికంటే ఫ్రెష్గా ఉంటుంది. మన హోమ్ మేడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. ఈ విధంగా పొడి పొడిగా అవ్వాలి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో లేకపోతే గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎన్ని డేస్ అయినా నిల్వ ఉంటుంది. ఇలా ఎక్కువ మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు పాడవకోకుండా ఇది అట్లీస్ట్ 6 మంత్స్ అయినా నిల్వ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, హ్యాపీగా ఇంట్లో చేసేసుకున్న హోమ్ మేడ్ కొబ్బరితోనే మనం అన్ని రెసిపీస్లో యూస్ చేయొచ్చు. ఈ ఎండు కొబ్బరి పొడిని ఫ్రైలో కానీ చాలా బాగుంటుంది ఫ్రైలో యూస్ చేస్తే. మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.